ముందుగా ఒక గిన్నెలో రెండు గ్లాసుల కొర్ర బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరు ఏ గ్లాస్తో అయితే కొర్ర బియ్యాన్ని తీసుకుంటారో అదే గ్లాస్తో ముక్కాలు గ్లాసు ఉద్దిబ్యాలు వేసుకోవాలి. ఒక స్పూన్ అన్ని రేషన్ బియ్యాన్ని వేసుకోవాలండి. ఈ రేషన్ బియ్యం ప్లేస్లో మీరు సోనా మసూరి బియ్యాన్ని కూడా వాడచ్చు. ఇప్పుడు వీటిని నీళ్లు వేసి బాగా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల పాటు నానబెట్టాలి. నేను ఇక్కడ మెంతులు వేయట్లేదండి. మెంతులు కావాలనుకునే వాళ్ళు మెంతులు వేసుకోవచ్చు. బాగా నానిపోయాయి కదా, ఇంకొకసారి వీటిని శుభ్రంగా కడిగేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, పిండి అనేది ఇంత మెత్తగా ఉండాలన్నమాట. నేను పొద్దున్న నానబెట్టి రాత్రి మిక్సీకి వేసి పెడుతున్నాను కాబట్టి నేను ఉప్పు కూడా రాత్రినే మిక్స్ చేసి పెడతాను. ఉదయానికల్లా పిండి అనేది బాగా పులిసిపోతుందండి. చూసారు కదా, పైన ఇలా అంటే నురగ నురగగా వస్తుంది, అంటే పిండి పులిసిందని అర్థం. ఇప్పుడు ఇందులోకి నేను సోడా పొడి మాత్రం అస్సలు మిక్స్ చేయనండి. ఎందుకంటే మనం చేసేది millet dosa కాబట్టి సోడా పొడి వేయకపోవడమే ఆరోగ్యం. ఈ విధంగా మామూలుగా మనం దోశలు ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా దోశల పెన్నం మీద దోశలు వేసుకోవటమే. దోశ పైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసి దోశ కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కలర్ఫుల్గా లేకపోయినా హెల్త్కి మాత్రం చాలా అంటే చాలా మంచిదండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఇలా కొర్రలతో దోశల్ని వేసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు weekly two times or three times కూడా తినచ్చండి. ఈ millet దోశలు తినటం వల్ల తొందరగా ఆకలి అవ్వదండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే ఇలాంటి వీడియోస్ చేయగలుగుతానండి. So please support me. Thank you for watching.